Welcome to J P News.
అయ్యా ప్రజాప్రతినిధులారా, అధికారులారా, కొంచెం పేదవాడి ఆరోగ్యానికి దారి చూపండి అయ్యా. కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం దేవుడు ఎరుక. కనీసం శ్రీకాళహస్తి నుండి ఆ కార్పొరేట్ వైద్యానికి వెళ్లాల్సిన మార్గమైనా ఈ రెండు కిలోమీటర్ల దారైనా సరిచేయండి అయ్యా. అన్నిటికీ ప్రత్యామ్నాయ మార్గం ఈ మార్గం. ధర్మరాజుల తిరునాళ్ల కాడ నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మరియు నాలుగు మాడ వీధుల్లో ప్రజాప్రతినిధుల ర్యాలీలు, ఆర్టీసీ వాహనాలకు మరియు ప్రైవేటు వాహనాలకు అన్నిటికీ ట్రాఫిక్ను మళ్లించే ప్రత్యామ్నాయ మార్గం ఇది ఒక్కటే. అత్యంత ముఖ్యమైన అంబులెన్స్ దారి. చిన్నపాటి ఆరోగ్య సమస్య వచ్చినా, పెద్దపాటి ఆరోగ్య సమస్య వచ్చినా తిరుపతికి రిపేర్ చేయడం సర్వసహజంగా రోజురోజుకి పెరుగుతున్న రిపేర్ల పర్వం. కానీ ఆ గమ్యం స్థలం చేరే లోపల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ రెండు కిలోమీటర్లైనా దారి వేయండి అయ్యా అని వేడుకుంటున్న రోగులు మరియు పుర ప్రజలు.
అదే ఈ ప- పత్తి పని చేస్తే పురుగు పుట్ర కొరికినా ఏం చేసినా మాకు సంబంధం లేదు, మేము ఇలేమనేసినారు ఒకే మాట.
ఉమ్. ఎవ- అనింది ఎవరు?
మజ్జిగ నీళ్ళు అయితే ఏం లేవు.
అది ఆ ముందు ఒకసారి ఉన్నాడు ముందు ఆ ప్రభుత్వంలో, ఆ సార్ అన్నాడు.
ఉమ్, ఉమ్. ఈ కొలతలు కొలిచి ఆయన, కొలతలు కొలిచి ఆయన.
ఆ, ఆ, కొంచెం అన్నాడు.
ఆ
ఇన్-
ఆ.
ప్రభుత్వంలో ఎందుకు చెప్తావా?
ఏ ప్రభుత్వం అయినా సరే, ఈ ప్రభుత్వం అయినా ఆ
ఏ ప్రభుత్వం అయినా
ఏదైనా
ప్రభుత్వం అయినా ఉపాధి
చెప్పాలి కదా, ఆ ప్రభుత్వం ఇప్పుడే
ఇప్పుడు
హామీకి సంబంధం లేదు.
చెప్పింది.
మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడాలా?
మే ఇప్పుడు మాట్లాడి అప్పుడు మాట్లాడింది
అప్పుడు కాదు, అప్పుడు చెప్పినారు.
మా
కదా అదే.
నేను ఉండి మేము ఉండేదే మాట్లాడాలా?
ఒకటిను ఒకటిను ఒకటిను
వస్తుంది ఈ కాలంలో ఉన్నప్పుడు
ఆడే మే
మాట్లాడతారా?
ఆయన ఉన్నాడు ఆ
ఈ
అప్పుడు ఛార్జీ
సారు, ఆ
ప్రభుత్వం ఆ ప్రభుత్వం మనకు వద్దు.
ఉండేవాళ్ళు ఏదో చెప్తాడు.
కాలం ఉన్నాడు చూడు, అప్పుడు ఆ సార్ వస్తున్నాడులే.
నేను చెప్పేది ఒకటిను.
ముందు పని చేసినప్పుడు అయితే ఇస్తున్నారు నా మెడికల్ అవంతా ఇచ్చినారు.
యాడ ఇచ్చినారా
ఏమి ఇచ్చినారు?
ఆ,
వెంకటయ్య దగ్గర ఇచ్చినారట, మీకు తెలుసా?
ఆ?
ఎంత
ఆ?
వెంకటయ్య దగ్గర ఇచ్చున్నారు.
ఏ వెంకటయ్య
ఏమిలే.
ఏది లేదు మే వెంకట దగ్గర ఇలా ఎవరి దగ్గర ఇలా
కట్లు కట్టేదానికి అట్లకిలా
ఆ సార్ వచ్చాడు సార్, అబ్బా గొప్ప అప్పుడు
అన్నిటికీ. ఆహా,
అడుగు.
సారా.
ఇప్పుడు ఆ ప్రభుత్వం జరిగింది, ఇప్పుడు ప్రభుత్వం జరగడం లేదు.
ఉమ్.
అది నీ అది నీ మాట, నీ ఆలో
ఆ గొప్ప మాట్లాడుతుంది.
చెప్పు చెప్పు.
నీకు నీకు తెలిసిన మాట, అంతేనా?
ఇప్పుడు ఆయన అనింది, ఆయన కూడా ఉన్నాడు అప్పుడు. ఆ సార్ మార్చేశారు ఆయన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరో గొప్ప దీని సంబంధం లేదనేదా.
ఆ, ఆ.
నీళ్ళు గీళ్ళు సంబంధం లేదు, పాము
ఉమ్,
ఆ, జ్యూస్ గీసు ఏమో
గీము కొరిచినా మా సంబంధం లేదు.
ఆ పాపం
ఉమ్,
పురుగు పుట్ట గురించి కూడా
నీళ్లు తాగితే ఒక మనిషి
పోతే
ఉమ్,
ఏమన్నారు.
జారుతాననింది నా.
ఆటో ఛార్జీ గీటో ఛార్జీ మేము పెట్టలేము, మీరు పెట్టుకొని చేసుకుని చేసుకోండి.
ఉమ్. రోజుకి ఎంత పడుతుంది? ఒక రోజుకి ఎంత పడుతుంది మీకు అకౌంట్కి?
ఆ మాట అడిగిన దానికే మమ్మల్ని అడగబాకండి,
ఉమ్,
గోపి
మీరు
నా ఏ
ఒక వారం చేస్తే, ఆ, ఒక
పోయి చూసుకోండి బిల్లు అనేది.
ఉమ్,
వారం చేస్తే ఏడు వారాలు రోజు
నువ్వు చెర్లో రాసిన దానికి మాత్రం వెయ్యి రూపాయలు పడింది నా.
ఉమ్. ఎన్ని రోజులకి?
ఇక్కడ మాత్రం అయితే
వెయ్యి రూపాయలు పడింది, రెండు వేలు పడింది, ఎన్ని
ఎన్ని రోజులకి?
వారానికి ఆరు
రోజులకి
ఒక
రోజులకి
వారానికి ఆ,
వార ఆరు రోజులకు సంబంధించి వెయ్యి రూపాయలు పడింది. అప్పుడు ఎంత పడింది నీకు ఒక రోజుకి?
వెయ్యి రూపాయలు పడింది.
వంద నూట పది రూపాయలు.
నూట యాభై ఏమని
పడింది.
అంతే.
అడిగినావునా?
ఆ,
అడిగితే డబ్బులు తక్కువ పడుతుందక్క, చెట్టు కొట్టేది కదా అని చెప్పింది ఆ పాప.
ఉమ్, ఉమ్.
మాతో కూడా చేసింది కోపి తగ్గపోతే గోపి మూడు వందలు మధ్యాహ్నకి
అవును, ఇదే విధంగా మీకు ప్రైవేట్గా రైతుకు పోతే ఎంత ఇస్తారు కూలి? మధ్యాహ్నానికి
అది సరే,
మూడు వందలు
మూడు వందలు.
పనికి రైతుకి ఎప్పుడు ఉండదు కొట్టు, రైతుది ఎప్పుడు ఉండదు, ఇది ఉంటుంది కాబట్టి చేస్తున్నాం కాబట్టి దీన్ని సరిగ్గా ఇవ్వాలి కదా.
వారానికి ఎంత అయింది? రెండు వేల చిల్లర అవుతుంది. ఏడు మూడు ఇరవై ఒకటి.
ఇలా
ఉమ్,
మూడు వందలు అని చెప్పి ఆయన అంటున్నాడు, కనీసం రెండు వందల యాభై అయినా ఇచ్చు కదా.
ఉమ్, ఉమ్. మూడు వందలు కాదు, మూడు వందలు కాదు, మనం వేసిందంటే ఒక రోజుకి ఆరు వందల రూపాయలు మనకు కూలీలు వర్తించాలని చెప్పి మనం మాట్లాడుతున్నాం.
మూడు వందలు పడుతుంది.
అర్థమైందా?
చెప్పేది మంచిగానే చెప్తున్నావునా?
ఓకే, సంతోషం.
ఆమె వీళ్ళు వాళ్ళు సంబంధం లేదని
ఆడపోయి గుంట.
ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతిసారి జిల్లా ఆఫీసులో కానీ రాష్ట్ర కమిటీల్లో కానీ ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఈరోజు చూస్తే ఇక్కడ శ్రీకాళహస్తి పట్టణం వేడాయం పంచాయతీ, శ్రీకాళహస్తి మండలం వేడాయం పంచాయతీ సంబంధించి ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది, ఉపాధి హామీ వర్క్ జరుగుతూ ఉంది.
కింద కింద వేసి కింద.
దీంట్లో భాగంగా ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే వీళ్ళకి సంబంధించి మంచినీళ్ళ సౌకర్యం లేదు, టెంట్ లేదు. ఈ అడవిలో పనిచేస్తున్నటువంటి ఏదైనా పురుగు పుట్ర పాము, ఒక నిమిషం, పాము గేమో ఏదైనా వచ్చి తేలుగుట్టి ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? నాకైతే అర్థం కావడం లేదు. దీనిని భారత కమ్యూనిస్ట్ పార్టీగా నేను పూర్తిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఉపాధి హామీ కూలీలతో మండల ఆఫీసుల దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి వీళ్ళకి కనీసం నీళ్లు సౌకర్యం కూడా లేదు. అడిగితే మీరు తెచ్చుకోండి. ఇప్పుడు గ్రామానికి నుంచి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ దూరంలో పనిచేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. ఈ రెండు కిలోమీటర్ దూరంలో ఎలా రావాలా? వెహికల్ ఖర్చు ఉంది, ఆటో ఖర్చు ఉంది. ఆటోలో పెట్టుకుని తీసుకొచ్చి వదలాలా. అలా లేకుండా వీళ్ళు నడిచి వస్తారు.
మేము పెట్టుకునేదంట డబ్బులు.
చూడండి, మీరు వింటున్నారు పక్కనే. అక్కడి నుంచి వీళ్ళు నడుచుకుంటూ వచ్చి వాళ్ళు నీళ్ళు తెచ్చుకొని గబక్కన తేలు కుడుతుంది, పాము కరుస్తుంది.
మేడం చెప్పిన
వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? వాళ్ళ కుటుంబాలు వీళ్ళు ఏమన్నా కాపాడతారా? గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో అవన్నీ అమలు చేయాలి కదా.
ఆమెకే చెప్పాల.
అమలు చేయాలా?
మేడం చెప్పి
లేదు, చేయట్లేదు. ఫీల్డ్ అసిస్టెంట్ కానీ దానిపైన ఉండే వాళ్ళు కానీ ఎవరు రెస్పాండ్గా తీసుకోవట్లేదు.
మీకు పడతాది డబ్బులు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం సీరియస్గా తీసుకుంటా ఉంది. రాబోయే రోజుల్లో ఆ నెక్స్ట్ మంత్ రెండు మూడు తేదీల నుంచి స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉపాధి హామీ పథకం మీద సీరియస్గా కలెక్టర్ ఆఫీసుల దగ్గర, ఎంపీడీ ఆఫీసుల దగ్గర ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు వీళ్ళకి జరిగి దగ్గర దగ్గరగా నాలుగు నెలల నుంచి ఇప్పుడు పడడం లేదు అమౌంట్. పది మంది ఒక కుటుంబంలో పది మంది ఉంటే పది మందిలో ఒకరికి జాబ్ కార్డు ఇవ్వడం, లేదా ఐదు మంది ఉంటే ఒకరికే జాబ్ కార్డు ఇవ్వడం, ఇది కరెక్ట్ కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి రావాల్సిన అమౌంట్ వెంటనే రాబోయే రోజుల్లో ఒక వారం పది రోజుల్లోనే వీళ్ళందరికీ కూడా చేసిన వర్క్కి అమౌంట్ కూడా రావట్లేదు. ఒక నూట యాభై వంద ఒక రోజుకి, అంటే తలారి ఏడు గంటలకు వచ్చి ఏడు గంటలకు వచ్చి పన్నెండు గంటల దాకా పనిచేస్తే
వారానికి వెయ్యి రూపాయలు పడి ఉన్నది.
కట్ట మీద ఐదు వందలు పడింది వారానికి.
పని చేస్తే ఎక్కడ జరుగుతుంది?
ఎనిమిది వందలు ఎనిమిది వందలు కూడా
ఒక వారం పని చేస్తే, మీరు వింటున్నారు పక్కనే, వారం పని చేస్తే ఐదు వందలు.
ఐదు వందలు.
ఒక వ్యక్తికి బయట వెళ్ళి పని చేస్తే నారు నాటేదానికి కానీ కలుపు తీసేదానికి వెళ్తే ఒక రోజుకి ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు. ఇదే విధంగా ఈ వర్క్ను ఆపేసి రైతాంగానికి కలుపులు తీయడం, నాటులు తీయడం, గెనవలు తీయడం కన్నా చేయగలిగితే వాళ్ళు హ్యాపీగా రైతులు ఫీల్ అవుతారు, హ్యాపీగా ఇక్కడ వీళ్ళు ఫీల్ అవుతారు.
అది అడిగితే మీకు మీకు చేయండి.
కాబట్టి దయచేసి దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అని భారత కమ్యూనిస్ట్ పార్టీకి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా మన సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది ఉపాధి హామీలు అనేసి అని గమనించాలని చెప్పేసి అని ఎమ్మెల్యే గారికి కూడా నేను ఒక చిన్న తెలియజేస్తున్నాను.